శివుడిని ఆశుతోష్ అంటారు. ఎవరైనా ఏ కోరిక పెట్టినా ఆలస్యం చేయకుండా వరమిస్తాడు. అదే శివుడి మహత్తు. కానీ చాలామంది దానిని ఆయన బలహీనతగా తీసుకుంటారు. Bhasmasura కూడా శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేశాడు. అగ్నిలో కూర్చొని శివుని పేరే జపిస్తూ సంవత్సరాలు గడిపాడు. ఆ భక్తి అంత నిజమైనది కాబట్టే చివరకు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలి అని అడిగినప్పుడు Bhasmasura అడిగింది చాలా ప్రమాదకరమైన వరం. తలపై చేయి పెట్టితే ఎవ్వరైనా భస్మమైపోవాలి అని. శివుడు ఒక్క క్షణం కూడా అనుమానం పడలేదు. ఎందుకంటే ఆయన భక్తుడిపై సందేహపడేవాడు కాదు. అతను కోరాడు కాబట్టే వరం ఇచ్చాడు. కానీ వరం పొందిన వెంటనే Bhasmasura నిజస్వభావం బయటపడింది. ఈ వరాన్ని మొదట శివుడిపైనే ప్రయోగిస్తే నేను అపరాజేయుడిని అవుతానని ఒక అహంకారం అతనిలో మొదలయ్యింది. వెంటనే ఆలోచించకుండా శివుడిని వెంబడించాడు. శివుడు భయపడి కాదు, బాధతో వెనక్కు తగ్గాడు. నేను వరం ఇచ్చి తప్పు చేశానా? ఒక నిజమైన భక్తి ఎలా అహంకారంగా మారిపోయింది అన్న ఒక్క దుఃఖంతో. దేవతలు నిశ్శబ్దం, లోకాలు భయంతో ఊగిసలాగుతున్నప్పుడు విష్ణుమూర్తి ముందుకొచ్చారు. తన యొక్క రూపం మార్చుకుని Mohini Avatar దాల్చారు. అప్పుడు మోహిని తన సౌందర్యంతో Bhasmasura మాయ చేసుకుంది. ఓ Bhasmasura, నీవు నాట్యం చేస్తే నేను నీలా నాట్యం చేస్తాను అంటూ సవాలు విసిరింది. మోహిని తలపై చెయ్యి పెట్టగా Bhasmasura కూడా అదే కదలికలు చేశాడు. తన చేతులతో తన వరం తన మీదే ప్రయోగించుకున్నాడు. ఒక్క క్షణంలో భస్మమయ్యాడు. ఇక్కడ శివుడు శిక్షించలేదు. అతడు కోరుకున్న వరమే అతనిని తీర్పుగా మార్చింది. ఆ రోజున ఒక పెద్ద సత్యం ప్రపంచానికి తెలిసింది. ఏమిటంటే, దేవుడు వరం ఇస్తాడు, కానీ శిక్షించడు. వరం మన చేతిలో వచ్చినప్పుడు తీర్పు కూడా మన చేతిలోనే ఉంటుంది అని. శివుడి వరం ప్రమాదకరం కాదు, అది మన మనసులోని లోభం, అహంకారం అనే వాటిలో నిజమైన ప్రమాదం దాగి ఉందని పరమార్థం. Thank you. For more videos, subscribe to my channel, like, share, comment. Thank you.